పదేళ్ల కాలం పాటు ముఖ్యమంత్రిగా KCR తెలంగాణను ఏకచక్రాధిపతిగా ఏలారు. ఆ పదేళ్ల ఆయన పార్టీ బీఆర్ఎస్కు కూడా తిరుగు లేకుండా పోయింది. ఆయనకంటూ పోటీ వచ్చేవారు కూడా లేకుంటే, కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కసారిగా ట్రాక్ చేంజ్ అయింది. దాంతో KCR అధికారం కోల్పోవలసి వచ్చింది. అప్పట్నుంచి KCRకు దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం హయాంలో జరిగిన అక్రమాలను వెలుగులోకి తెస్తూనే ఉంది. అదే సమయంలో ప్రత్యేక విచారణలు చేపిస్తోంది. ఇదిలా ఉండగా KCR అధికారంలో ఉన్నప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించారు. లక్ష ఎకరాలకు సాగు నీరందించాలనే లక్ష్యంగా లక్ష కోట్లు అప్పు చేసి మరీ ప్రాజెక్టును కట్టారు అనేది కాంగ్రెస్ ఆరోపిస్తోంది. సరిగ్గా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు కాళేశ్వర ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు ఆయన్ను దెబ్బేశాయి. లోపాల వల్ల ఆ బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోయాయి. దీంతో ఆ అంశం కాస్త KCRకు చాలా వరకు వ్యతిరేకంగా మారిందని నిపుణులు చెప్పుకొచ్చారు. ఆయన ఎన్నికల్లో ఓటమికి సైతం కారణమైందని రాజకీయవేత్తలు పలు సందర్భాల్లో చెప్పారు. అయితే మేడిగడ్డ పిల్లర్లు కుంగడం వల్ల పెద్ద ఎత్తున ప్రజాధనం వృధా అయిందని భూపాలపల్లి వాసి రాజలింగమూర్తి అనే వ్యక్తి జిల్లా కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ను విచారించిన కోర్టు గతంలోనే KCRతో పాటు మరో ఏడుగురికి నోటీసులు జారీ చేసింది. ఆ సమయంలో KCR, మాజీ మంత్రి Harish Rao, Megha Krishna Reddy, Rajat Kumar, L and T M D Suresh Kumar, irrigation chief ఇంజనీర్లు హరిరామ్, శ్రీధరి తరపున న్యాయవాదులు మెమో ఆఫ్ అపీరియన్స్ దాఖలు చేశారు. అయితే అవే నోటీసులు అందుకున్న KCR, ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ మాత్రం కోర్టుకు హాజరు కాలేదు. దీంతో కోర్టు మరోసారి ఈ ఇద్దరికి నోటీసులు జారీ చేసింది. అక్టోబర్ పదిహేడున విచారణకు రావాల్సిందిగా ఆదేశించింది. ఈ నోటీసులకైనా స్పందించి KCR, ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ కోర్టుకు హాజరవుతారా, మరోసారి ఆ నోటీసులను లైట్ తీసుకుంటారా అనేది తెలియకుండా ఉంది.